శ్రీమతి నమః. దాంపత్యం తర్వాతని నేను వీడియో పెట్టినప్పుడు చాలా మంది కింద కామెంట్లో పెట్టారు, అవునమ్మా మా వారు రాత్రైనా సరే తలస్నానం చేసి రమ్మంటారు అని. అలా ఒకవేళ అర్ధరాత్రి మిమ్మల్ని లేపి తలస్నానం చేయమన్నారు అని అనుకోండి, చేయకండి, ఆరోగ్యానికి మంచిది కాదు. అలా చేయవలసిన అవసరం లేదు. పొద్దున్న లేచిన తర్వాత ఎలాగో మీరు పళ్ళు తోముకుని స్నానం చేస్తారు కదా, అది సరిపోతుంది. అయినా ఆడవాళ్ళు తలస్నానం చేయవలసిన అవసరం లేదు దాంపత్యం తర్వాత అయినా సరే. ఇంకా చెప్పాలి అంటే మగవాళ్లే చెయ్యాలి. వాళ్ళు అభిషేకము పూజలు అవి చేసుకోవాలంటే మగవాళ్లే చెయ్యాలి. కానీ మగవాళ్ళకి కూడా ఆరోగ్యం ఏదైనా బాగుండలేదు అని అనుకోండి, వాళ్ళు చెయ్యక్కర్లేదు, నమస్కారం పెట్టుకుంటే సరిపోతుంది. ఏదైనా మన ఆరోగ్యం సహకరించినంత వరకు చెయ్యాలి. ముఖ్యంగా దాంపత్యం తర్వాత ఆడవాళ్ళు అప్పటికప్పుడే తలస్నానం చెయ్యాలని ఎక్కడా లేదు. తలస్నానం చెయ్యకపోయినా సరే మీరు గుడికి వెళ్ళొచ్చు, ఇంట్లో పూజ కూడా చేసుకోవచ్చు. కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు అని అనుకోండి, కనీసం ఈ వీడియో చూపించండి. వాళ్ళు ఏమైనా మారారు అనుకోండి, అంతకంటే నాకు కావాల్సింది ఏముంటుంది చెప్పండి.